Welcome to A nine T V. Babu surety భవిష్యత్తుకు గ్యారంటీ పేరుతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఈ ఆరు నెలలలో రాష్ట్రానికి ఏమీ చేసింది లేదని ప్రకాశం జిల్లా ఒంగోలు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు అన్నారు. ఈ మేరకు ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, రమణారెడ్డిలతో కలిసి జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో చుండూరి రవిబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ ఐదేళ్లలో విద్యుత్ ఛార్జీలు పెంచనని రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చిన ఆయన ట్రూఅప్ ఛార్జీల ఆరు వేల కోట్ల భారం వేయడం జరిగిందని, అలాగే రాబోయే రోజుల్లో మరో తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెంచేందుకు ఈఆర్సీ అనుమతి కోసం వేచి చూస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని సూపర్ సిక్స్ ఒకటి అనౌన్స్ చేసి నేనే గ్యారంటీ అంటే నంబర్ అని ఒక పథకాల పేరు చెప్తే నంబర్ అని గ్యారంటీ అని చెప్పి ఒక మాట చెప్పాడు. గ్యారంటీ చెప్పి ఆరు నెలలు ఆ ప్రభుత్వంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. పెన్షన్ ఒకటి తప్ప ఇంకో పథకం చేయలే. గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు, అది కూడా ఏదో వంద లింకులు పెడుతున్నట్టుంది, అటాక్ కొట్టాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. ఈ మిగతా నాలుగు పథకాలు ఎటు పోయినాయి అర్థం కావట్లేదు. ప్రజలకు చెప్పింది చేయకపోగా ట్రూ అప్ ఛార్జీల పేరిట మీద మొన్న నవంబర్లో ఒకసారి ఒక ఆరు వేల డెబ్బై కోట్లు రికవర్ చేయడానికి ఒక తీర్మానం చేసి వసూలు మొదలు పెడతారు. మళ్ళీ రేపు జనవరి నుంచి ఇంకొక తొమ్మిది వేల ఆరు వందల కోట్లు వసూలు, తొమ్మిది వేల ఐదు వందల కోట్లు వసూలుకి మళ్ళీ ఈఆర్సీ అనుమతి కూడా తీసుకున్నారు. నేను పెంచను అని చెప్పి నేను పెంచను అని అనేక మీటింగుల్లో చెప్పి ఎలక్షన్లో ఛార్జీలు ఎట్టి పరిస్థితులు పెంచడం అని చెప్పిన పెద్ద మనిషి మీకు చూపిస్తారు. ఇది పులివెందుల్లో మొన్న ఎన్నికల హామీగా ఆయన చెప్పిన మాట. ఒక రూపాయి కూడా పెంచదన్న మనిషి ఈరోజు ఏ మొహం పెట్టుకొని పెంచుతున్నారు అంటే ప్రజల అమాయకులేనా లేకపోతే ప్రజలను వంచడం సులభమేనా తెలుగుదేశం పార్టీ ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటి మీద రాబోయే రోజుల్లో మేము కూడా పార్టీ పరంగా ప్రజల్లో తీసుకెళ్తూ నిరోధించే ప్రయత్నాలు కూడా చేస్తామని తెలియజేస్తాం.
మన సోదరుల మెడల్లో, అంటే ఆడవాళ్ళు మెడల్లో బోసిగా ఉన్నాయి, మీరందరూ ఒక్క రూపాయి కూడా బ్యాంకులు కట్టమాక, నేను రాగానే మీ పుస్తకాలన్నీ తీసుకొచ్చి ఇస్తానని చెప్పి అక్క చెల్లెమ్మలకు హామీ అని చెప్పాడు. అది మర్చిపోయాడు. ఒకేసారి రుణమాఫీ అన్నాడు. విడతల వారీగా వాళ్ళు వడ్డీ కట్టకపో వడ్డీ వడ్డీ కొద్ది కొద్ది కడతా చివరికి వాళ్ళు రైతులు డిఫాల్ట్గా మార్చారు బ్యాంకుల్లో. చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు మళ్ళొకసారి ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నిజం తెలిసింది కదా. అయినా వాళ్ళు ఆ సంఘటనలకి పార్టీ నాయకులకి పార్టీకి ఏ సంబంధం ఉండదు. వాళ్ళు ఏదో ఏది జరిగినా దేశంలో ఏది జరిగినా తప్పు ఉంటే ఎదురు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళదని, ఏదన్నా మెప్పు జరిగితే అది వాళ్ళ పక్షాన వేసుకోవటం చంద్రబాబు నాయుడుకి అలవాటు. అదేదో అంటారు ముందు సంవత్సరం చెప్పినట్టుగా ఆయన ప్రతి మంచి ఆయన అకౌంటు, ప్రతి చెడు ఎదుటివాళ్ళ అకౌంట్ చేయటం ఆయన పరిపాటి.
Audio Jungle. Audio Jungle.